కానీ నా నేటివ్ వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెము. రెండు వేల పదిహేడు సంవత్సరంలో డిప్యూటీ తహసీల్దార్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వీసు జాయిన్ అయినాడు. సర్వీసు జాయిన్ అయిన తర్వాత సైదాపురం, రాపూరు, చేజర్లలో డీటీగా మరియు తహసీల్దార్గా పనిచేసినాడు. ప్రస్తుతము నెల్లూరు జిల్లా దగదర్తి మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. సర్వీస్లో ఉండగా ఆయన అక్రమంగా అవినీతికి పాల్పడి అక్రమంగా ఆస్తులు ఆర్జించారనే అవినీతి ఆరోపణలు రావడంతో రాబడిన సమాచారం పైన ఈరోజు ఉదయం నుండి కూడా ఆయన నివాస గృహం పైన, తర్వాత ఆఫీసులో అతనికి బంధువులు సంబంధించిన మొత్తం ఎనిమిది చోట్ల సోదాలు నిర్వహించినాము. ఈ సోదాలలో కొన్ని అక్రమంగా సంపాదించినట్టుగా గుర్తించినాము. బుచ్చిరెడ్డిపాలెము, తర్వాత నెల్లూరు టౌన్లో G plus three school building, ఇంకా కొంత వ్యవసాయ భూములు, బంగారు ఆభరణాలు అక్రమంగా ఉన్నట్టుగా గుర్తించినాము. ఇంకా సోదాలు నిర్వహిస్తూ ఉన్నాము. తర్వాత విషయాలు తెలియజేస్తాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.